చూస్తున్నది వైఫై న్యూస్ మీకోసం మీ వంట ప్రజల కొరకు ఎనుకోబడే రాజకీయ నాయకుడు కూడా పబ్లిక్ సర్వెంటే అంతే ఈ పబ్లిక్ సర్వెంట్ ఏంటంటే ఏం చేయాలండి ఫస్ట్ ప్రజలకు సేవ చేయాలి సేవ అంటే ఏంటండి ఏది ఇప్పుడు కొద్ది రోజులుగా జరుగుతున్న ట్రెండ్ ఏంటంటేనండి ఓనీక్షన్ కి మ్యారేజ్ లేకపోతే ఇటువంటి కేకులు కట్ చేయడం ఫోటోలు దిగి వీటిని వైరల్ చేయడం కాదండి సర్వీస్ అంటే సర్వీస్ అంటే ప్రజల వ్యవస్థ లోపల ఎక్కడ ఉంటారండి రాజకీయ నాయకుడి దగ్గర ఉందా లేకపోతే ప్రజల దగ్గరలో అందరి దగ్గర ఉందండి ఎందుకంటేనండి ప్రజల సమస్యలు తెలుసుకునే స్టేజ్ లో నాయకులు లేరు ప్రజల సమస్యలు వినే టైము వీళ్ళకి లేదు చెప్పే టైము వాళ్ళకే లేదండి ఎమ్మెల్యే గారు ఇప్పుడు మీరు మన గోపాలపురం నియోజకవర్గంలో ఏమన్నా ఇలాంటివి చూస్తూ ఉన్నాం మనం చాలా చూసామండి ఇప్పుడు గోపాలపురం నియోజకవర్గం ఒక ఎస్సీ నియోజకవర్గం అండి ఎస్సీ నియోజకవర్గం అనేటప్పటికి ఎస్సీలు ఆటోమేటిక్ ఎక్కువ ఉంటారు ఎస్సీల సమస్యలు ఏమి ఉంటాయండి డ్రైనేజ్ సమస్య రోడ్డు సమస్య లేదనుకుంటే ఇంటి సమస్య ఒక్కో కుటుంబంలో భూ సమస్యలు ఉంటాయండి ఇంటి శ్మశానాలు శ్మశానాలు లేవు శ్మశానాలు లేకుండా మా ఇప్పుడు మాది కోడిగూడెం గ్రామం అండి మా గ్రామానికి శ్మశానం లేదండి రికార్డేట్ గా చూస్తే ఐదు ఎకరాలు ఉంటది అదేంటండి ఇప్పుడు గోపాలపురం కూర్చొని ఎప్పుడు కూడా ఎస్సీ కాన్స్టిచు ఉన్నప్పుడు ప్రతిసారి గెలిచిన ఎమ్మెల్యే వాళ్ళే ఉంటారు కదా ఎందుకు ఈ పర్టికులర్ ఏరియా ఎందుకు డెవలప్ చేయట్లేదు ఎందుకు చేయట్లేదు అంటే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి ఒక పర్సన్ ఉన్నారనుకోండి ఆ పర్సన్ ఏంటంటే ఒక పార్టీ ఒక పార్టీ ఆ క్యాండిడేట్ గా అనౌన్స్ చేస్తుంది అతను ఎవరైనాది అనవసరం పార్టీ చెప్పినట్టు ఇతను చేయాల్సిందే కదండి లేదంటే అక్కడ లోకల్లో కొంతమంది పెద్దలకి సరెండర్ అయిపోయి ఆ పెద్దలు చెప్పిన విషయాలే చెప్పడం ఆ పెద్దలకే చేయటం ఆ పెద్దలకి సర్వెంట్ గా మార్డే తప్పితే అదే పేరుకు రైట్ మిగతా అంతా లోకల్ నా ఉన్నాయి అభివృద్ధి జరగట్లేదు ఎందుకంటేనండి ఇప్పుడు మీద మీ ఒక సమస్యను వచ్చిన వ్యక్తికి మీరు ఆ సమస్యకి పెట్టారు అనుకోండి మళ్ళా వ్యక్తి మీ దగ్గరకు రాడు కదా పెట్టారు అనుకోండి మళ్ళా రాజకీయ నాయకులు చేసేది కూడా అదేనండి గతంలో ఉన్న వాళ్ళు చేసే ప్రతి ఒక్కటి అదేనండి సమస్య వచ్చిన వ్యక్తికి ఆ సమస్యను పరిష్కరించకుండా చూద్దాం చూద్దాం అని జరుపుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళ తాతల కాలం నుంచి పెండింగ్ ఉన్న పనులు కూడా ఉన్నాయండి అప్పటి నుంచి ఓటు బ్యాంక్ గా వాడుకుంటున్నారండి కొన్ని సమస్యల మీద ఓటు బ్యాంక్ గా వాడుకుంటున్నారు మన గోపాలపురం నియోజకవర్గంలో మీరు అబ్జర్వ్ చేసిన ప్రధాన సమస్యలు ఏమి ఉన్నాయండి మన నియోజకవర్గంలో సమస్యలు అంటేనండి భూ సమస్యలు ఎక్కువండి భూ సమస్యలు భూ సమస్యలు ప్రధానంగా ఉంటాయండి ఎందుకంటే చెప్తానండి అవి మాక్సిమం ఎస్సీ ల్యాండ్స్ ఉంటాయి అండి డిఫార్మ్ ల్యాండ్స్ ఉంటాయి ఒకరికి పట్టా ఉంటది పాస్బుక్ ఉండదు ఒకరికి పట్టా పాస్బుక్లు ఉంటాయి కానీ భూములో ఉండడం ఏంటండి మన ద్వారకా తిరుమల మండలంలోనూ ఉన్నాయి గోపాలపురం హుకుంపేట ఏరియాలోనూ ఉన్నాయి నల్లజర్లోనూ ఉన్నాయి మన దేవరపల్లిలోనూ కూడా ఉన్నాయండి ఏంటంటే కోర్టులో తిరుగుతారు లేదంటే రాజకీయ నాయకులు వాళ్ళ లబ్ధి కోసం కొన్ని ఎకరాలు కబ్జా చేయడానికి చూస్తారు తప్పితే ఈ భూ సమస్యలు అనేది పరిష్కారం లేదండి రీసెంట్ గా రీసర్వే పెట్టారండి ఆ రీసర్వేలో కూడా అవకతవకలు జరుగుతున్నాయండి సో ప్రధాన సమస్య భూ సమస్య అండి ప్రధానమైనది భూ సమస్యనండి ఇంకా మీరు అబ్జర్వ్ తర్వాత ఇవ్వండి మన డ్రైనేజీ వ్యవస్థ అండి డ్రైనేజీ మనకి వేస్ట్ వాటర్ ఎక్కడికి వెళ్తుంది అండి డ్రైనేజీ వ్యవస్థ లేదండి మనం యూజ్ చేసుకున్న వేస్ట్ వాటర్ అంతా ఎక్కడికి పోతుంది రోడ్డు మీదే ఉంటుంది దానివల్ల ఎఫెక్ట్ ఏంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయండి ఇప్పుడు అసలే మన కరోనా తర్వాత మన హెల్త్ కండిషన్ దెబ్బతిన్నీ ఇది ఒకటి ప్రధానమైనది అండి డ్రైనేజీ శ్మశానం అండి శ్మశానాలు ఎక్కడ ఉన్నాయండి శ్మశానాలకి స్థలాలు కేటాయించినట్లు కూడా వాళ్ళు వ్యవసాయం చేయడానికి ఉపయోగిస్తున్నారు శ్మశానాలు కూడా శ్మశానాలు కూడా అండి శ్మశానాలు లేవండి కొంతమంది ఇప్పుడు పంచాయతీ వ్యవస్థ ఉందండి బ్లీచింగ్ చిమ్ముతున్నాం అంటున్నారు ట్యాంకుల్లో చిమ్ముతాం అంటారు గానీ అది జరగదండి చిన్న చిన్న సమస్యలేనండి శ్మశానం ఒకటి ప్రధానమైందండి అదే ప్రతి గ్రామానికి కూడా ఒక పక్కా శ్మశానం ఉండాలండి అదే విధంగా ఈ మధ్యకాలంలో మనం బాగా అబ్జర్వ్ చేస్తుంది ఎక్కడ కూడా ఆదర్శ గ్రామాలు అనేది మనకు కనిపించట్లేదు ఎలా కనిపిస్తాయి సార్ ఎందుకంటే రీజన్ ఏంటండి రేజన్ అంటేనండి నాయకత్వ లోపం అండి అంతే కదా సార్ నాయకత్వ లోపం అడ్మినిస్ట్రేషన్ మైనస్ అడ్మినిస్ట్రేషన్ అంతా బాగున్నది అనుకోండి మనకు ఆదర్శ గ్రామాలు ఆదర్శ యువకులు బయటకు వస్తారండి అసలు ఒక ఆదర్శ గ్రామం అవ్వాలంటే మీ దృష్టిలో ఎలా ఉండాలి ఆ గ్రామం అనేది గ్రామం అన్ని విషయాలుగా అంటేనండి ఇప్పుడు పొల్యూషన్ పరంగా తర్వాత స్వచ్ఛ స్వచ్ఛత డ్రైనేజీ వ్యవస్థ శ్మశానం తర్వాత గ్రామానికి సంబంధించిన ఈ పైప్ లైన్ కానివ్వండి తర్వాత ప్యూరిఫైడ్ ట్యాంకర్స్ కానీ వాటర్ ప్రాబ్లం కానీ అన్ని విషయాల్లోనూ పక్కాగా ఉన్నది అనుకోండి ఎటువంటి సమస్య లేకోకుండా మనిషి జీవించడానికి అన్ని స సదుపాయాలు ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటేనే అది స్వచ్ఛతమైన గ్రామం అండి ఆదర్శ గ్రామం అవుతుంది వాళ్ళ గోపాలపురం లేకుండా ఉపాధి కూడా ఉండాలండి రైట్ అంతే ఇప్పుడు ఆదర్శ గ్రామం అంటే ఇవన్నీ ఉంటేనే కదండి ఉపాధి లేకుండా మనకి ఎక్కడ నుంచి వచ్చింది మెయిన్ ఉపాధి మీద ఇప్పుడు కొంతమందిని ఏంటంటేనండి ఏ నాయకుడు వచ్చినా సరే యువకుల్ని జెండా కూలీలుగా వాడుకుంటున్నారు గానీ వాళ్ళకి ఒక ఉపాధి అవకాశం అన్నా కల్పిస్తున్నారా కల్పించట్లా ఉపాధి అవకాశాలు ఇప్పుడు పిఎంఈజీపీ స్కీమ్స్ అని చాలా ఉన్నాయి చాలా చాలా మన గడిచిన ఐదేళ్లలో మన ద్వారకా తిరుపతి మండలంలో కానీ ఎక్కడైనా సరే మండలానికి ఒక నాలుగు యూనిట్లు చేసారా మంజూరు చేశారా ఎక్కడా మంజూరు చేయలేదు ఇంకా ఉపాధి ఎలా వస్తుందండి ఒక ఫ్యాక్టరీని కనుక మనం శాంక్షన్ చేయించాం అనుకోండి ఒక పది మందికి నిరుద్యోగ అది నిరుద్యోగ వృత్తి అదే నిరుద్యోగం లేకుండా ఉపాధి కలుగుతుంది ఉపాధి కలిగి వాళ్ళ కుటుంబాలను వాళ్ళు పోషించుకోగలుగుతారు ఆటోమేటిక్ ఏంటి వాళ్ళు మంచి అభివృద్ధి చెందుతులు అభివృద్ధి చెందుతులు ఆర్థికంగా స్థిరపడతారు ఆటోమేటిక్ ఆదర్శవంతులు అవుతారు కదండి గ్రామానికి కూడా ఏదో ఒక సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటదండి మనకే లేకుండా మనం ఇంకా ఇంకొకరి నెల చేస్తామండి అలాగే గోపాలపురం నియోజకవర్గంలో ఒక పర్టికులర్ మంచి కాలేజెస్ ఏమైనా ఉన్నాయండి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ కాలేజ్ అంటే మన సో సోవర్ రాజు గారు దొడ్డి గారిలో సోవర్ రాజు గారు గోపాలపురంలో ఉంటుంది దేవారపల్లి అండి దేవరపల్లి ఇంకా అంతకది ఇంకా ప్రైవేట్ కాలేజ్ అండి ఒక హాస్పిటల్స్ హాస్పిటల్ చిన్న చిన్న హాస్పిటల్స్ పరంగా ఆరోగ్యపరంగా మనం చూసుకోవాల్సింది జంగారెడ్డి కూడా చూసుకోవాలి అటువంటి సందర్భం అయితే నాకు ఉందండి ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో మా తమ్ముడు సూసైడ్ చేసుకున్నా అదే పాయిజన్ తీసుకున్నాడు అంబులెన్స్ కాల్ చేసాం అంబులెన్స్ లేదు హాస్పిటల్ తిరుమల లేదు జంగారెడ్డి కూడా లేదు తిరుమల లేనప్పటికి మధ్యలోనే చనిపోయిన తమ్ముడు అయ్యో దానితో మన రోడ్లు కూడా చాలా ఉంటాయండి అలా అని కాకుండానండి వేరే అతను మా ఊరే అతనికి యూరిన్ ఇబ్బంది పెట్టేసిందండి ఓకే జంగారెడ్డి కూడా తీసుకొచ్చేటప్పటికి కేర్ హాస్పిటల్లో చనిపోయాడు హాస్పిటల్ తీసుకొచ్చేటప్పటికే వైద్య సదుపాయాలు అలాగే ఇప్పుడు మీరు పోటీ చేసేది నాకు సార్ అన్నట్టు సాక్షాత్ హోమ్ మినిస్టర్ తోను అలాగే మద్దిపాటి వెంకటరాజు గారు టీడీపీ ప్రధాన ప్రతిపక్షం వాళ్ళతో మీరు పోటీ చేస్తున్నారు మీరు ఎలా తీసుకుంటారు ఈ సార్ పోటీ అనేది నేను నార్మల్ గానే తీసుకుంటాను సార్ ఎందుకంటే పోటీ తత్వం ఉండాలి వారి ప్రయత్నం వారి చేస్తారు నా ప్రయత్నం నేను అతను ఒక అభ్యర్థిగానే చూస్తానే తప్పితే ఆవిడ మినిస్టర్ గారు గాను లేకపోతే ఈయన ప్రధాన ప్రతిపక్ష నేత గారు నేనైతే చూడండి నార్మల్ పర్సన్ గానే చూస్తా ఇంకోటి ఏంటంటేనండి వాళ్ళలాగా నేను ఖర్చు పెట్టలేను గెలుపు అనేది ప్రజలు పైన దేవుడు వాళ్ళని ఎమ్మెయిస్తారండి అంతే ఏదైనా సరే పాజిటివ్ గానే తీసుకుంటానండి చాలా బెస్ట్ అండి దేవుడు చెప్పి అసలు ప్రజలకు నేను చెప్పాలనుకున్నది ఒకటేనండి గోపాలపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉద్యోగానికి నోటిఫికేషన్ వచ్చింది ఆ ఉద్యోగాన్ని నేను సక్రమంగా నిర్వహిస్తానని ఓకేనండి రెండున్నర సంవత్సరాల్లో నేను అభివృద్ధి చేస్తా రెండున్నర సంవత్సరాలు అభివృద్ధి చేయకపోతే నేను నేను స్వచ్ఛందంగా నేనే రిజైన్ చేస్తానని వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి సంతకం పెట్టి మీకు అగ్రిమెంట్ రాస్తాను సూపర్ అలా రాస్తాన రాసే వాళ్ళు ఎవరైనా సరే ఎన్నుకో ఎన్నుకుంటే నాకు అభ్యంతరం ఏమీ లేదు ఇంకో విషయం ఏంటంటేనండి మీ మీరు ఎవరిని ఎన్నుకున్నా సరే ఏ ఏ నాయకుడు ఎన్నుకున్నా సరే మీ సమస్య ఏంటని మీ లోకల్ లీడర్ని కాకుండా మిమ్మల్ని స్వచ్ఛందంగా మిమ్మల్ని నీ సమస్య ఏంటమ్మా లేదా నీ సమస్య ఏంటి తమ్ముడు అని అడిగి తెలుసుకుని మీ సమస్య పరిష్కరించే నాయకుడిని మీరు అనుకోండి అలాగే మీరు ఎల్ఎల్బి అంటున్నారు కదా అవును సార్ మనకి రైట్ టు రీకాల్ అనే ఒకటి ఉంది ఐడియా ఉంది సార్ ఉండండి అసలు దాని మీద మీ ఉద్దేశం ఏంటండి సార్ ఉంటది కానండి మన సైడ్ అటువంటి అమలు ఒక రావు సార్ ఓకే సార్ జియో ఇంకా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉంటుంది కదా సార్ మనకు రాలేదు ఉంటాం సార్ వాటిని మనం తీసుకొచ్చినా కానీ అండి జనాల దృష్టిలో మనం దాని గురించి మాట్లాడినా సరే జనాల దృష్టిలో ఏంటంటే అంటారు అంటే ఇప్పుడు చెప్పిన పాయింట్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి అవునండి టూ అండ్ హాఫ్ ఇయర్స్ లేదు అంటే అండి అవునండి కొన్ని సంవత్సరాల తర్వాత అది రెండు మూడు సంవత్సరాల తర్వాత మన అభ్యర్థిని వెనక్కు పంపించే అండి దీని మీద మంచు విష్ణు మూవీ కూడా వచ్చింది కదండి అవునండి ఆ యాక్ట్ గురించి మంచు విష్ణు మూవీ కూడా తీసేయండి నియోజకవర్గ ప్రజలకు అందరికీ నమస్కారం నేను మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మీరు నాకే ఎందుకు పోటీ వేయాలి అనే ప్రశ్న మీకు రావచ్చు ఒకసారి అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఆలోచించండి డిగ్రీలు చదువుకుని ఉద్యోగాలు చేసి అన్ని చేసే యువత చాలా మంది ఉన్నారు వాళ్ళని ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి మనం ఎవరో చెప్పారు ఆ నాయకుడు చెప్పాడు ఈ నాయకుడు చెప్పారు అని కాకుండా ఒకసారి మనం ఓటుని అమ్ముకోకుండా ఆ ఓటు విలువ తెలుసుకుని విలువ ఇచ్చే మనకు విలువనిస్తాడు అని నమ్మి ఒకసారి నాకు ఓటే చూడండి అంతేకాకుండా ఎలక్షన్ లో స్త్రీల పాత్ర ప్రముఖమైనది ఎందుకంటే ఒక కుటుంబాన్ని పొద్దుటే లేచి ఇంటి పని వంట పని చేసి ఒక ప్రణాళిక చే వేసుకుని కుటుంబాన్ని మొత్తం లీడ్ చేసి భర్తని పిల్లల్ని ఇంటి నుంచి ఆఫీస్ వరకు లేదా పొలం వరకు పంపించి ఒక ప్రణాళిక వేసుకునే స్త్రీమూర్తి ఈ ఎలక్షన్ లో కూడా మనకి కీలకమవుతుంది ఎందుకంటే భర్త పదివేలు జీతం తీసుకొచ్చాడు అనుకోండి ఆ పదివేలని నెలంతా సరే కుటుంబ అవసరాలకి ఎలా ఖర్చు పెట్టాలని ఒక ప్రణాళిక వేసుకునే స్త్రీ ఈ ఎలక్షన్ లో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అదే కూడా యువత ఉపాధి అవకాశాలు పెంచుకునే విధంగాను నిరు నిరుద్యోగంతో ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు అనేక చోట్ల ఉద్యోగాలు లేక ఖాళీగా తిరుగుతున్నారు వారు కూడా నేనైతే ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఎన్ఎస్ఎఫ్డిసి కానీ ఈఎఫ్డీసీ కానీ పిఎంఈజీపీ కానీ బ్యాంకర్స్తో మాట్లాడి కొన్ని కొన్ని యూనిట్లు ప్రతి మండలంలో కుదిరితే నాలుగు నుంచి ఐదు యూనిట్ల వరకు శాంక్షన్ చేయించి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే విధంగా మరియు గ్రామంలో అక్క చెల్లమ్మలకు కూడా వారికి తోడుగా ఉంటానని నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి ఒక పెద్ద కొడుకులాగా మీ సమస్యకి నేను ఒక గోడలా నిలబడతానని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను అంతేకాకుండా నియోజకవర్గం అనేది నా కుటుంబం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా కుటుంబ సభ్యులే వారందరు నా కుటుంబ సభ్యుల్లాగా నేను భావిస్తాను మీరు కూడా మీ కుటుంబ సభ్యులలాగా భావించి మీ యొక్క అమూల్యమైన ఓటు నా ఎన్నికల గుర్తు సింహం సింహం గుర్తుపై మీరు ఓటేసి దాన్ని గెలిపించండి గెలిచిన తర్వాత మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా కలిసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా నేను పోరాడతానని మీరు ఒకవేళ నాకు చేసినా చేయకపోయినా సరే నేను ప్రజా సమస్యలపై ఎప్పుడు నేను మీ మనిషిని మీ కోసం ఎప్పుడు ఎప్పుడు కూడా పోరాడుతానే ఉంటానని ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి